కార్తీక పురాణం తొమ్మిదవ అధ్యాయం. అజమీలుని కోసం విష్ణుదూతలకు మరియు యమదూతలకు మధ్య సంభాషణ. అజమీలుని కోసం వశిష్ఠుల వారు జనకునికి చెప్పుట. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము, వైకుంఠము నుండి వచ్చితిమి. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ముని తీసుకుని రమ్మని మిమ్ములను పంపెను అని ప్రశ్నించిరి. అప్పుడు యమదూతలు, ఓ విష్ణుదూతలారా, మానవుడు చేయు పుణ్య పాపములందు సూర్యుడు, చంద్రుడు, భూమి, ఆకాశం, ధనుంజయాది వాయువులు, రాత్రింబవళ్ళు, సంధ్యాకాలము సాక్షులుగా ఉండి ప్రతిదినము మా ప్రభువు కడకు వచ్చి విన్నవించెదరు. మా ప్రభువులు వారి కార్యకలాపములను చిత్రగుప్తునిచే సూచించి ఆ మనుజుని అవసాన కాలమున మమ్ములను పంపించి రప్పించెదరు. పాపులెటులవారో చెప్పెదము వినుడి. వేదములను విడిచి వేదశాస్త్రములను నిందించువారు, గోహత్య బ్రాహ్మణ హత్య మహాపాపములు చేయువారు, పరస్త్రీలను కామించువారు, పరాన్నభుక్కులు, తల్లిదండ్రులను గురువులను బంధువులను కులవృత్తిని తిట్టి హింసించువారును, జీవహింస చేయువారును, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారును, జారత్వము చోరత్వముచే భ్రష్టులగువారును, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారును, శిశుహత్య చేయువారును, శరణమని వచ్చిన వారిని కూడా వదలకుండా బాధించు వారిని, పెండ్లిళ్ళు శుభకార్యములను జరగనీయక అడ్డు తగిలే వారిని పాపాత్ములు అందురు. వారు మరణించగానే తన కడకు తీసుకువచ్చి నరకమున పడవేసి దండింపుడు అని యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అట్లుండగా ఈ అజమీలుడు బ్రాహ్మణుడైన దురాచారలోలుడై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావివరసలు లేక సంచరించి పాపాత్ముడైనాడు. వీనిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకుపోవెదరు అని అడిగెను. యమకింకరులారా, మీరు ఎంత అవివేకులు! మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు. ధర్మ సూక్ష్మములెట్టివో చెప్పెదము వినుడు. సజ్జనులతో సహవాసము చేయువారు, జపదాన ధర్మములు చేయువారు, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసీవనమును పెంచువారును, తటాకమును త్రవ్వించువారును, శివకేశవులను పూజించువారును, సదా హరినామస్మరణ చేయువారును, మరణకాలమందు నారాయణ అని గాని, శ్రీహరి అని గాని, శివ అని గాని గాని స్మరించువారును, తెలిసి గాని తెలియక గాని మరే రూపము గాని హరినామస్మరణ చేసిన వారిని పుణ్యాత్ములు అందురు. కాబట్టి ఈ అజమీలుడు తన పాపాత్ముడైనప్పటికీ మరణకాలమున నారాయణ అని స్మరించెను. కావున ఇతనిని మేము వైకుంఠముకు తీసుకుని పోదము అని పలికిరి.
అజమీలుడు విష్ణుదూతలు యమదూతల సంభాషణను ఆలకించి ఆశ్చర్యము నొంది, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని వ్రతమును గాని ధర్మములు గాని చేసి ఎరుగను. వర్ణాశ్రమములు విడిచి కులభ్రష్టుడినై నీచ కులకాంతలతో సంసారము చేసి తిని. నా కుమారుని యందు ప్రేమచే నారాయణ అనినంత మాత్రమున నన్ను నరఘోష బాధల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకొని పోవుచున్నారు. ఆహా, నేను ఎంత అదృష్టవంతుడను! నా పూర్వజన్మ సుకృతం, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలికెను. సంతోషంతో విమానం ఎక్కి వైకుంఠమునకు వెళ్ళెను. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి గాని తెలియక గాని నిప్పును ముట్టిన ఎట్లు బొబ్బలెక్కి బాధ కలుగునో అటులనే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములు నశించి మోక్షము నొందెదరు అని వశిష్ఠుల వారు జనకునకు వివరించెను. కథ సమాప్తం. కథ చెప్పుటలో ఏమైనా లోపములు ఉంటే క్షమించగలరు. సర్వే జన సుఖినో భవంతు.